అందరికీ hi, welcome back to my channel. ఈ వీడియోలో మా నర్మదేశ్వర స్వామి మూడవ వార్షికోత్సవం విశేషాలు ఉంటాయి. ఈ నర్మదేశ్వర ఆలయం తంగలపల్లికి బద్దెనపల్లికి మధ్యలో సిద్దిపేట వెళ్లే దారిలో ఉంటుంది. ఈ నర్మదేశ్వర స్వామివారి ఆలయాన్ని మా అత్తయ్య మామయ్య గారులైన బాదం ప్రకాష్, గిరిజా గారు నిర్మించారు. అక్కడ ప్రతిరోజు ప్రొద్దున సాయంత్రం అభిషేకం చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి శుక్రవారం అక్కడ గాయత్రి మాత యజ్ఞం చేస్తారు. ఈ నర్మదేశ్వర స్వామివారి ఆలయం శివరాత్రి రోజుకి 3 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అక్కడ అనేక కార్యక్రమాలు నిర్వహించారు మా అత్తయ్య మామయ్య గారు. ఈ శివరాత్రి నుండి బుధవారం నుండి శుక్రవారం వరకు 3 రోజులు ఈ కార్యక్రమాలు జరిగాయి. ఈ సంవత్సరం శివరాత్రి రోజు ప్రొద్దున ఏకాదశ రుద్రాభిషేకం చేశారు. అలాగే నిషేధ రుద్రాభిషేకం చేశారు. లింగోద్భవం సమయాన రుద్రాభిషేకం మరియు 108 దీపాలతో అలంకరించి స్వామివారికి హారతినిచ్చారు. రెండవ రోజు స్వామివారికి అన్నపూజ చేయడం జరిగింది. మూడవ రోజు జరిగే కార్యక్రమానికి నేను వెళ్ళాను. ఆ రోజు అనేక భక్తులు, ముఖ్యంగా మహిళా భక్తులు అక్కడికి వచ్చారు. శుక్రవారం రోజున ఉదయం 8 గంటలకు గణపతి మరియు గాయత్రి యజ్ఞం చేశారు అత్తయ్య మామయ్య. ఉదయం 11 గంటలకి ముందుగా మన కులదైవం అయిన వాసవి మాత పారాయణం చేసి ఆ తర్వాత గాయత్రి మంత్రం చదవడం జరిగింది. ఆ తర్వాత లలితాదేవి లక్ష కుంకుమార్చన మొదలుపెట్టాం. లలితా సహస్రనామాలు చదువుతూ కుంకుమార్చన చేశాం. ఒకసారి లలితా సహస్రనామాలు చదవడం పూర్తయిన తర్వాత 1 గంట అయ్యింది. అందరికీ మధ్యలో మామయ్య గారు మజ్జిగ చేయించి అందరి భక్తులకు అందజేశారు. అందరూ పెద్దవారు మరియు చాలా ఎండగా ఉంటుంది కదా అని చెప్పేసి మజ్జిగ పంచడం జరిగింది. మళ్ళీ ఇంకొకసారి లలితా సహస్రనామాలు చదువుతూ కుంకుమార్చన చేశాం. ఇలా లక్ష లలితాదేవి కుంకుమార్చన చేయడం జరిగింది. కుంకుమార్చన చేసిన తర్వాత భక్తులందరూ కలిసి అమ్మవారికి పాట పాడుతూ హారతినిచ్చారు. హారతి ఇచ్చిన తర్వాత వచ్చిన భక్తులందరికీ అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మహిళా భక్తురాలికి మా అత్తయ్య గారు కుంకుమార్చన చేసిన కుంకుమ మరియు వాయనం అందజేయడం జరిగింది. ఈ మా నర్మదేశ్వర స్వామివారి మూడవ వార్షికోత్సవం ఇలా జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.